ఒకప్పుడు పచ్చని అడవి మధ్యలో ఎన్నో జంతువులు కలిసి జీవించేవి. సింహం, ఏనుగు, కుందేలు, నెమలి, ఎలుక, ఇంకా ఎన్నో జంతువులు అక్కడ తమ తమ పనుల్లో బిజీగా ఉండేవి. అందరిలో చిన్నది, చిలిపిగా తిరుగుతూ ఉండే ఒక పిల్లి. ఒకరోజు ఆ పిల్లి మనసులో ఒక డౌట్ వచ్చింది. అడవికి రాజు ఎందుకు సింహమవుతుంది? నేను ఎందుకు కాకూడదు? నేను కూడా రాజు అవ్వాలి కదా అని ఆలోచిస్తూ సింహం దగ్గరకు వెళ్ళింది. సింహం పెద్దదా కూర్చొని ఉండగా పిల్లి నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి అడిగింది, సింహం మహారాజా, నేను కూడా అడవికి రాజు అవ్వాలంటే ఏమి చేయాలి? సింహం చిరునవ్వు నవ్వి, హుం, నీవు రాజు కావాలనుకుంటున్నావా? సరే, నేను నీకోసం ఒక ఉత్తరం రాస్తాను. ఆ ఉత్తరంలో ఉన్నట్లు చేస్తే నువ్వు కూడా అడవికి రాజు కావచ్చు అని చెప్పింది. పిల్లి ఆనందంగా సరే మహారాజా అని చెప్పి వెళ్ళిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. తర్వాత సింహం ఆ ఉత్తరాన్ని రాసి ఏనుగు చేతిలో ఇచ్చి, ఏనుగు, ఇది పిల్లికి ఇచ్చేయి అని పంపించింది. ఏనుగు నెమ్మదిగా పిల్లి దగ్గరకు వచ్చి ఉత్తరం అందించింది. పిల్లి పేపర్ తీసుకుని ఆశ్చర్యంగా చూసి, ఏనుగు, నాకు చదవడం రాదు, నువ్వే కాస్త చదివి చెప్పు అని అడిగింది. ఏనుగు శాంతంగా, అమ్మో, నాకు కూడా చదవడం రాదు పిల్లి మామ, ఇక్కడ ఉన్న ఎవరికైనా అడుగు అని చెప్పి వెళ్ళిపోయింది. అలా పిల్లి ఒక్కొక్క జంతువు దగ్గరికి వెళ్ళింది. నెమలి దగ్గరికి వెళ్ళి, నెమలి, ఈ ఉత్తరం చదివి చెప్పు అంది. నెమలి రెక్కలు ఆడిస్తూ, నాకు కూడా చదువు రాదు పిల్లిగారు అని వెళ్ళిపోయింది. కుందేలు దగ్గరికి వెళ్ళినా అదే సమాధానం. జింక దగ్గరికి వెళ్ళినా అదే మాట. అందరూ అంటున్నారు, మాకు చదువు రాదు. చివరకు పిల్లి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుంది. కన్నీళ్లు కార్చుకుంటూ, నేను ఆ ఉత్తరంలో ఏముందో ఎలా తెలుసుకోను? అడవికి రాజు కావాలంటే ముందు ఇది తెలుసుకోవాలి కదా అని బాధపడుతోంది. అప్పుడు చిన్న ఎలుక అక్కడికి వచ్చి, ఏమైందిరా పిల్లి మామ, ఎందుకు ఇలా ఒంటరిగా కూర్చున్నావు అని అడిగింది. పిల్లి చెప్పింది, రాజ్యం కావాలంటే సింహం ఒక ఉత్తరం పంపింది. కాని నాకు చదవడం రాదు. ఎవరూ చదవడం రాదు అంటున్నారు. ఎలుక నవ్వుతూ, అయ్యో అంతేనా? నాకు చదువు వస్తుంది పిల్లి మామ, ఇస్తావా ఉత్తరం?
నేను చదివి చెబుతాను అని చెప్పింది. పిల్లి ఆనందంతో వెంటనే ఉత్తరం ఇచ్చింది. ఎలుక పేపర్ తీసుకుని కొంచెం చదివింది. చదివిన వెంటనే ఎలుక ముఖం మారిపోయింది. కళ్ళు పెద్దవయ్యాయి. ఎటువంటి మాట మాట్లాడకుండా ఆ ఉత్తరాన్ని ముక్కలు ముక్కలు చించి అక్కడి నుంచి భయంతో పరుగెత్తింది. పిల్లి ఆశ్చర్యపోయి, అరే, ఏముంది ఆ ఉత్తరంలో? ఎందుకు ఇలా పారిపోయింది ఎలుక అని అయోమయంలో పడింది. మళ్లీ సింహం దగ్గరకు వెళ్ళి, మహారాజా, మీరు ఇచ్చిన ఉత్తరం
ఎలుక చించి పారిపోయింది. దయచేసి ఇంకో ఉత్తరం రాసి ఇవ్వండి. నాకు నిజంగా అడవికి రాజు అవ్వాలి అని చెప్పింది. అప్పుడు సింహం కోపంతో గర్జించింది. ఏం? నేను రాసిన ఉత్తరాన్ని పోగొట్టుకుని వచ్చావా? మరొకసారి రాయమంటావా? ఇంకోసారి నా దగ్గరకు వెళ్తే
నిన్నే తింటాను, పో అని అరిచింది. భయంతో పిల్లి అక్కడి నుంచి పారిపోయింది. అయితే పిల్లికి ఇంకా సందేహమే. ఆ ఉత్తరంలో ఏముంది అని ఎన్నో రోజులు ఆలోచించింది. చివరకు నిజం ఏమిటంటే, ఆ ఉత్తరంలో సింహం ఇలా రాసి ఉంది: పిల్లి, నువ్వు ఒకవేళ అడవికి రాజు కావాలంటే ముందుగా ఎలుకను తినాలి. అంటే పిల్లి రాజు కావాలంటే మొదటి పని ఎలుకను తినటం. అందుకే ఎలుక అది చదివిన వెంటనే భయంతో పేపర్ చించి పారిపోయింది. ఆ విషయం పిల్లికి ఇప్పటికీ తెలీదు. అందుకే పిల్లి ఆ రోజునుంచి ఇప్పటివరకు ఎలుక, ఒకసారి ఆ ఉత్తరంలో ఏముందో చెప్పు అని తిరుగుతూనే ఉంది.